మన మింగం తీర్థశైరనే కొత్త కారిక ఇంత పాట జై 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 बेटी ఈరోజు పది సంవత్సరాల సెలబ్రేషన్లో భేటీ పచ్చావు భేటీ పడవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ సార్ అనే మరోసారి ఆధ్వర్యంలో ఈ సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది ఈ మధ్య నుంచి ఉద్దేశం జరిగింది బాలికలు ముఖ్య కాపాలని రక్షించాలి వాళ్ళని చదివించాలి వాళ్ళు ఎదుగునివ్వాలి బతుకునివ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని బైక్

అదేవిధంగా పిల్లలకు రక్షించడం కోసము మనం అందరము ఇక్కడ బైక్ ర్యాలీ చేయడం జరుగుతున్నది దాంట్లోనే భాగంగా ఇక్కడ జోగిపేట వాసులకు అందరికీ ఈ ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని కోరుతుంది కార్యక్రమం స్టార్ట్ అయ్యి పది సంవత్సరాల సందర్భంగా ఈరోజు మన జోగిపేట పట్నం లోపల మున్సిపల్ ఆఫీస్ నుంచి ఫ్లాక్ టవర్ వరకు బైక్ ర్యాలీ తీయడం జరుగుతుంది ముఖ్యంగా ఆడపిల్లల్ని రక్షించుకుంటే మన దేశాభివృద్ధి కూడా ఉపయోగపడతాం కాబట్టి చదివిపిస్తే దేశాభివృద్ధికి తోడ్పడతారు కాబట్టి ప్రతి విషయం లోపల ఆడపిల్లలు నిర్లక్ష్యం చేయకుండా చదివించి అన్ని రంగాల్లో వాళ్ళు అభివృద్ధి చెందేలా దోహదపడాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నారు ధన్యవాదాలు